రాష్ట్రంలో ఏ రైతుకు కష్టం వచ్చినా ప్రభుత్వం వెంటనే స్పందిస్తుందని రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కింజరపు అచ్చెన్నాయుడు అన్నారు. పెదవేగి మండలం వంగూరులోని విజయ గార్డెన్స్లో కోకో రైతులను కలుసుకుని వారి సమస్యలను మంత్రి అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రతి రైతు తాను పండించే పంటల నాణ్యతపై ప్రత్యేక దృష్టి పెట్టాలని అన్నారు. నాణ్యమైన పంటలకు అధిక ధర లభిస్తుందని చెప్పారు. జిల్లాలో కోకో రైతుల సమస్యలను స్థానిక శాసనసభ్యులు చింతమనేని ప్రభాకర్ తెలియజేసిన వెంటనే ఏలూరులో కోకో రైతులు కంపెనీల ప్రతినిధులతో సమావేశం ఏర్పాటు చేసి కోకో కేజీ ఐదు వందల రూపాయలు కొనుగోలు చేసేలా సమస్య పరిష్కారానికి చర్యలు తీసుకున్నామని, దీనిలో యాభై రూపాయలు ప్రభుత్వం సబ్సిడీగా రైతుకు అందిస్తుందని అన్నారు. కోకో రైతులు ఎటువంటి ఆందోళన చెందవద్దని, రైతుల వద్ద ఉన్న కోకో పంటను కంపెనీలు కొనుగోలు చేసేలా చర్యలు తీసుకున్నామని చెప్పారు. వ్యవసాయ శాఖ ప్రిన్సిపల్ కార్యదర్శి బుడితి రాజశేఖర్ మాట్లాడుతూ కోకో పంటను రైతుల నుండి పూర్తిగా కొనుగోలుకు చర్యలు తీసుకున్నామని, కోకో రైతులు ఎటువంటి ఆందోళన చెందవద్దని చెప్పారు. దెందులూరు శాసనసభ్యులు చింతమనేని ప్రభాకర్ మాట్లాడుతూ కోకో రైతుల మనోభావాలను దృష్టిలో ఉంచుకుని రాష్ట్ర ప్రభుత్వం కోకో రైతుల నుండి మిగిలి ఉన్న పంట మొత్తాన్ని కొనుగోలుకు చర్యలు తీసుకున్నామని ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలియజేశారు. వ్యవసాయ శాఖ కమిషనర్ ఢిల్లీరావు, వ్యవసాయ కమిషన్ చైర్మన్ శ్రీనివాసరెడ్డి, జిల్లా collector K Vetriselvi, horticulture director K Srinivasarao, Denduluru వ్యవసాయ market committee chairman Garapati Ramasita, వ్యవసాయ శాఖ జాయింట్ డైరెక్టర్ అబీబ్ బాషా, ఉద్యానవనాల శాఖ deputy director Rammohan, micro irrigation project అధికారి రవికుమార్, ఆర్డీఓ అచ్యుత అంబరీష్ తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఇరవై ఐదు ముప్పై సంవత్సరాల నుంచి కోకోవా పండిస్తున్నారు. మీరు పండించడం, కంపెనీ వాళ్ళు కొనుక్కొని వెళ్ళడం తప్ప ప్రభుత్వం ఇంటర్ఫీరెన్స్ నాకు తెలిసి ఎప్పుడు కూడా లేదు. ఫస్ట్ టైం ఈ సంవత్సరమే ఈ సమస్య వచ్చింది. నేను చాలా సందర్భాల్లో చెప్తున్నాను, మళ్ళీ చెప్తున్నాను, మనం కాలానుగుణంగా మార్పు చెందవలసినటువంటి అవసరం ఉంది. ఏదో పూర్వం నుంచి ఇదే విధానం జరుగుతుంది, ఇదే విధానంతో ముందుకెళ్తే మనకి ఫలితాలు వస్తాయంటే జరగవు. ఇప్పుడు మనకి కాలం మారింది కాబట్టి, టెక్నాలజీ వచ్చింది కాబట్టి ప్రతి ఒక్కరూ క్వాలిటీ అనేది ప్రథమ అంశంగా ప్రతి ఒక్కరూ తీసుకుంటున్నారు. క్వాలిటీ బాగుంటే ఎవరికి మనం బతిమలాడవలసిన అవసరం లేదు. క్వాలిటీ బాగుంటే ధరలు ఆటోమేటిక్గా వస్తాయి. అది అందరికీ తెలిసినటువంటి నగ్న సత్యం. అయితే మనకు వచ్చిన ప్రాబ్లం ఏమిటంటే, ఇన్ని సంవత్సరాలు కూడా ఎక్కడ క్వాలిటీ మీద కానీ, పండించిన తర్వాత మనకి ఏ ఏ జాగ్రత్తలు తీసుకోవాలి ఆ క్వాలిటీ రావడానికి అనేది ఇటు రైతుల్లో లేదు, అటు కొన్నటువంటి కంపెనీల్లో కూడా ఆ ఆలోచన ఇంతవరకు రాకపోవడం వల్ల ఈ సంవత్సరం మనకి ఈ సమస్య వచ్చింది. ఎప్పుడైతే కోకో ధరలు తగ్గిపోతున్నాయని చెప్పి పత్రికల్లోని రైతుల నుంచి తెలుసుకున్నామో, ఏదైతే పామ్ ఆయిల్కు ఉన్నటువంటి ఫార్ములా మనం కోకో కూడా పెడదాం. ప్రతి సంవత్సరం ధరలు తగ్గడం, సమావేశాలను పెట్టకుండా దానికి ఏదైతే ధరలు నిర్ణయించడానికి ఒక కమిటీ ఉందో ఎవ్రీ ఇయర్, ఆ విధంగా ముఖ్యమంత్రి గారు కూడా స్పష్టంగా చెప్పారు, ఈసారి మనం పామ్ ఆయిల్ లాగే ధరలు మనం నిర్ణయించుకుంటే ఈ సమస్య ఉండదు, వచ్చే సంవత్సరం నుంచి అది చేస్తాం. ఒకవేళ ఏమైనా సరే డ్వాక్రా సంఘాలకు పెట్టి మనం అదేమైనా మనం లేకపోతే రైతు సంఘాలుగా ఏర్పాటు చేసి ఏమైనా వరకు సహకారం చేయగలం అనేది అది కూడా ఆలోచన చేసి నెక్స్ట్ ఇయర్ నుంచి ఆ ప్రాబ్లం లేకుండా మేము తప్పనిసరిగా ప్రభుత్వం నుంచి అన్ని చర్యలు తీసుకుంటాం. అదేవిధంగా.
పాత్రికేయ మిత్రులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారం. ఈనాడు ఈ యొక్క కోకో మీద మొన్న మన దగ్గరికే మంత్రి గారు, ప్రిన్సిపల్ సెక్రటరీ గారు వచ్చి మనందరి సమక్షంలో మీటింగ్ పెట్టారు. ఇది పది వందల యాభై అమ్మిన తర్వాత మరలా మూడు వందలు మూడు వందల యాభైకి రావడంతో రైతులు ఆందోళనకు గురయ్యారు. రైతుల యొక్క మనోభావాలను దృష్టిలో పెట్టుకుని గౌరవ ముఖ్యమంత్రి గారు, మంత్రి గారు ఒక యాభై రూపాయలు కంపెనీ వాళ్ళు ఇవ్వలేనటువంటి ప్రైస్ని మన ప్రభుత్వమే మన రైతాంగానికి ఇవ్వాలి అని చెప్పి ఒక నిర్ణయం తీసుకుని ప్రతి కేజీకి కూడా ఒక యాభై రూపాయల్ని మన ప్రభుత్వం భరిస్తుంది. రాబోయేటువంటి రోజుల్లో ఎలాంటి అవకాశం లేకుండా ఈ యొక్క పామాయిల్కి ఏ విధంగా అయితే ధరను నిర్ణయించామో అదేవిధంగా కోకో కూడా నిర్ణయించాలని చెప్పి ప్రభుత్వం భావిస్తూ ఉంది.